జై శ్రీరామ్. రామాయ రామచంద్రాయ రామభద్రాయ రఘునాథాయ నాథాయ ఓం నమో నారాయణాయ. సత్యనిష్ఠుడు శిష్యులతో కలిసి కూర్చొని ఉన్నాడు. అతనికి చాలా వయసు అయిపోయి ఉంది. అతను అక్కడ ఉన్నటువంటి ఏవో కాయలు ఆకులు తీసుకొని మాత్రమే తింటూ ఉన్నాడు. సత్యనిష్ఠుడు చూడగానే మెల్లిగా లేచి వంగుతూ నడుస్తూ పడుతూ లేచి వచ్చాడు. స్వామి, మీరెవరు, ఏమి అనేవాడు సత్యనిష్ఠుడు. నాయన, నేను ఎవరని చెప్పేదో నాకు అర్థం కావడం లేదు, కానీ నాకు గుర్తున్నది ఒకే ఒక విషయం. తన శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు నేను అక్కడ చిన్న వయసు వాడిని. నా హృదయం విదారకమైపోయింది, వికలమైపోయింది. పరమాత్ముడేంది, ఇలా దహన సంస్కారాలేంది అని నాలో కూడా ఒక వేదన మొదలైంది. అయితే నేను ఏ కులానికి చెందినవాడు నాకైతే అర్థం గుర్తులేదు, నాకు కులం ఏం గుర్తులేదు. కానీ ఆ యొక్క రూపమే నాలో నిలిచిపోయి ఉంది. మరలా చూడలేనా నేను, ఇంకా నేను చూడలేనా అని తప్పిస్తూ ఉన్నాను, ఇలాగే ఇక్కడే ఉన్నాను అని అన్నాడు. శిష్యులందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. ద్వాపరయుగం ఎక్కడా, ఈ కలియుగం ఎక్కడా, ఇది చెప్పేది ఇది వాస్తవమా, సంభవమా, అసంభవమా అని అనుకున్నారు. సత్యనిష్ఠుడు శిష్యుల వంక చూసి, నాయన, పరమాత్మని లీలా వినోదాలు అన్నీ కావు. భారతదేశానికి ఉన్నటువంటి ఒకే ఒక అద్భుత జ్ఞాన రహస్యం ఏమిటంటే, మానవుడు తన ఆత్మ పూర్తిగా పరమాత్మతో లీనం చెంది సంకల్పించుకున్నాడంటే వెయ్యి సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు జీవించడం ఒక లెక్కలోనిది కాదు అంటాడు శ్రీ స్వామి వివేకానంద. అంటే సంకల్ప శక్తి, యోగ శక్తి అంత గొప్పది. శరీరాన్ని విడిచిపెట్టాలనే కోరిక ఉన్నప్పుడు అది వెళ్ళిపోతుంది, కోరిక లేకపోయినా కూడా వెళ్ళిపోతుంది, అది మన చేతుల్లో లేదు. కానీ దైవశక్తి అనుకూలంగా ఉండేవాళ్ళు ఋషులు హిమాలయాల్లో ఇప్పటికీ చెప్పుకుంటారు. వేల సంవత్సరాల నుంచి ఆ గుహల్లో వాళ్ళు అలాగే ఉన్నారు. శరీరం అలాగే ఉంది, అన్నాహారం లేవు, గాలిని మాత్రమే వాళ్ళ ఆహారంగా తీసుకుంటారు. గాలి భోంచేసే వాళ్ళని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఒక ఈ వ్యక్తి చెప్తున్న దాంట్లో ఏదో కొంత సత్యం ఉంది. అయితే ఇతను ఏ కాలం వాడంటే ద్వార ద్వాపరయుగం అంటున్నాడు. పరమాత్మని శ్రీకృష్ణుడి పేరు చెప్తున్నాడంటే ద్వాపరయుగం అని మనం అనుకోవాలి అని చెప్పి ఆ వ్యక్తిని చూసి, అయ్యా మీరు పరమాత్మను చూడాలి అంతేనా? అవునాయన ఉన్నాడు, ఎక్కడున్నాడు? రా చూపెడతా అని కూడా తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళి కొద్ది దూరంలో ఉన్నటువంటి ఒక మహా ఉన్నతమైన శిఖరాన్ని చూపించాడు. అక్కడ ఈ శిఖరం చూసావా ఎంత ఎత్తుగా ఉందో? ఇప్పుడు ఆ శిఖరాన్ని నీ యొక్క కృష్ణుని రూపం అక్కడ చూడాలని సంకల్పించుకో అని అన్నాడు. వెంటనే అతని కళ్ళను సత్యనిష్ఠుడు అలా అనడంతో ఆ వ్యక్తి కళ్ళు తెరవగానే ఆ విశ్వరూపమైనటువంటి పరమాత్మ అంత పొడవైనటువంటి ఆ శిలారూపంలో కనబడ్డాడు. అయితే వీళ్ళు ఎవరికి శిష్యులు కనబడలేదు. ఈ గురువు ఏదో చేస్తే ఏదో అనుకుంటున్నారు వాళ్ళు. గురువుగారు కనబడుతున్నారు నిజంగా ఆయన కన్నా. నిజమేంటి అబద్ధం ఏంటి? ఆయన తీవ్రమైన సంకల్పం లోపల ఉంటే భగవంతుడు మన ముందు నిల్చుంటాడు. రామదాస్ చేసింది అదే, అన్నమాచార్యులు చేసింది అదే. ఇటువంటి ఎంతోమంది ఉన్నారు. అతీరాం బాలా బావాజీ బాలాజీ అంటారు ఆయన. ఆయన ఇలా ఎందరో తరించారు, పరమాత్మ రూపాన్ని దర్శించారు. ఆయన అనుకున్న రూపంలో ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన అవతారాలు ఎన్ని అవతారాలు ఉన్నాయో ఆ అవతారంలో మరి ఏ అవతారం దర్శించాలనుకుంటే మనోసంకల్పం, ఆత్మ సత్యం, ఆత్మను సత్యంలో నిలపాలి. ఆ సత్యాన్ని పరమాత్మలోకి మనం ప్రయాణం చేసేలా చేయాలి. అప్పుడు మాత్రమే దైవ దర్శనం అవుతుంది అని యోగీశ్వరులు చెప్తారు. యోగశాస్త్రానికి, హఠయోగ శాస్త్రానికి మూలమైనటువంటి మత్స్యేంద్రనాథుడు స్వయంగా పార్వతీ పరమేశ్వరులను దర్శించి విద్య నేర్చుకున్నాడు హఠయోగ శాస్త్రం. ఇవన్నీ కూడా సత్యాలే నాయన. కనుక మనలో పవిత్రమైన ప్రేమ ఉండాలి. ప్రేమ పవిత్రంగా ఉండాలి. పవిత్ర ప్రేమ ఉన్నప్పుడు మనలో ఉన్న శత్రువులు పారిపోతారు. అహం, ఆవేశం, కోపం, ద్వేషం ఇవన్నీ కూడా అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ ఇవన్నీ చెప్పుకుంటానే ఉంటాం. మళ్ళీ ఇవి శత్రువులు శత్రువులు గుర్తించండి గుర్తించండి అంటే వాటిని పెంచి పోషించుకుంటూ ఉంటారు అనేక మంది. అయ్యా వదలండి స్వామి, అవి వదిలితే మీరు మానవులు అవుతారు, మానవులైతే పరమాత్మ మీకు కనబడతాడు అని చెప్తే ఎవరు వింటా ఉన్నారు? వినేవాళ్ళు వింటారు పాపం, ఆచరిస్తారు కొంతమంది. కొంతమంది ఇదంతా ఏదో అభూత కల్పనలేని వెళ్ళిపోతూ ఉంటారు. అభూత కల్పనలు అనుకుంటే అవి అభూత కల్పనలే. సాధించిన వాళ్ళని తెలుసుకుంటే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి.
అంతే కదా. వివేకానంద స్వామి అంత వయసులో గొప్పవాడే అంటే ఎందుకు సాధించాడు అని సంకల్ప బలమైంది. రామకృష్ణ పరమహంస మనం చెప్తూనే ఉంటాం వీళ్ళ పేర్లంతా కూడా. అయినా కానీ అందరికీ అటువంటి జ్ఞానాన్ని అనుభవించాలని లేదు. దేహ సుఖాలనే అనుభవించాలనేటువంటి కోరిక తప్ప ఇంకేమీ ఉండదు. కనుక యోగ అనుభవం కావాలనుకున్నవారు, యోగులు కావాలనుకున్నవారు ముందు ఈ యొక్క హృదయాన్ని పవిత్రం చెయ్యాలి. హృదయ పవిత్రం అంటే ఏమిటి? గుండె. గుండెలో ఏముంటుంది? రక్తం ఉంటుంది. రక్తం అంటే ఏమి? జీవ పదార్థం. అది పరిశుభ్రం అవడం అంటే గుండె దాని పని చేసుకుపోతుంది, ఊపిరితిత్తులు రక్తాన్ని శుభ్రం చేసుకుంటుంది. అది కాదు. పరమాత్మ వచ్చి నీ హృదయాలయంలో హృదయాలయంలో నివసించాలి అంటే నీ హృదయం పవిత్రంగా ఉండాలి. ఈ హృదయం మీద ఆధారపడింది ఏమేమి? మనసు, బుద్ధి, అహంకారం, పంచజ్ఞానేంద్రియాలు. వీటికి రక్తం ఆగిపోతే అవి పనిచేయవు. ఇంకా రక్త ప్రసరణ పంచ జ్ఞానేంద్రియాలకు, మనసుకు, బుద్ధికి, అహానికి అవన్నీ సూక్ష్మ శరీరాలు. ముందు పంచజ్ఞానేంద్రియాలు పనిచేయకుండా పోతే ఆ మూడు మాయమైపోతాయి. మనసు మాయమైపోతుంది, బుద్ధి మాయమైపోతుంది, అహంకారం కూడా మాయమైపోతుంది. ఆరు మంది చేతులు అసలు ఉండనే ఉండరు. ఎప్పుడు పంచజ్ఞానేంద్రియాలకి ఈ హృదయం రక్తం సరఫరా చేయనప్పుడు, అది ఎప్పుడు ఈ శరీరంలో నుంచి హృదయంలో నుంచి జీవుడు వెళ్ళిపోయినప్పుడు. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఆ వెంకటేశ్వరుని స్వామి యొక్క జన్మ నక్షత్రం రోజున, ఆయన ఆవిర్భవించిన రోజున ఈ పవిత్రమైన అందరికీ ఆయన ఆరో ఆయుష్ ఆరోగ్యాలు మీ అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం గోవిందాయ నమః.